ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అమ్మ అనే పదంలో చాలా చక్కటి గూఢార్థం దాగి ఉంది. సంతానం కలగాలి అని కోరుకునేటువంటి మహిళలందరూ కూడాను శ్రీమాత్రే నమః అనేటువంటి ఆ దివ్య మంత్రాన్ని గనక అనుక్షణం గనక పారాయణ చేసినట్లయితే తప్పనిసరిగా యాదేవీం సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్వై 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 నమో నమః అన్న చందన శ్రీమాత్రే నమః అనే దివ్య అక్షరాలలో దాగిన పరమార్థం ఆ తల్లి జగన్మాతకు తెలిసి ఈ యొక్క కోరిన కోరికను నెరవేర్చి తల్లిగా లాలించటానికి పాలించటానికి ఆ తల్లి సహకరిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. సంతానేచ్ఛ సిద్ధింపడానికి అత్యంత కీలకవంతమైనటువంటి తత్వాన్ని ప్రసాదించేది ఆ జగన్మాత కాబట్టే శ్రీమాత్రే నమః అనేటువంటి ఆ యొక్క దివ్య పదాన్ని ఎవరైతే నిత్యము కూడా ఉచ్చారణ చేస్తారో వారికి సంతానేచ్ఛ సిద్ధించడానికి ఆ జగత్కల్పవల్లి తప్పనిసరిగా సహకరిస్తుంది. అంతేకాకుండా కర్మ విధ్వంసని తల్లి, దురదృష్టం వెన్నాడి అదృష్టం పక్కకు తొలగినప్పుడు ఆ దురదృష్టపు రేఖల్ని తొలగించి అదృష్టాన్ని ప్రసాదించేటువంటి అమృత వరప్రదాయిని ఆ తల్లి కాబట్టి విధి వ్రాసిన దుర్వ్రాతను సైతం కూడాను తన బొటని వేలి కొనతోనే అలా తొలగించేటువంటి ఆశ్రిత మందార వలిని నిత్యం కూడాను త్రికరణ శుద్ధితో ఎవరైతే అర్చన కావిస్తారో వారికి ఆ తల్లి కంటికి రెప్పలా కాపాడి అదృష్టాన్ని ప్రసాదిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఏ వ్యక్తి అయినా సరే కర్మల నుంచి బంధ విమోచనం కావాలి అంటే ఆ కర్మల యొక్క తత్వాన్ని నుంచి బయల్పడి సుఖప్రదమైన జీవితాన్ని పొందాలి అంటే కర్మ విధ్వంసిని అయినటువంటి ఆ జగన్మాతనే శరణు పొందాలి. అందుకనే శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణి సర్వస్యార్తి హరే దేవి నారాయణీ నమోస్తుతే అంటూ ఆ తల్లిని శరణు వేడినట్లయితే మనకు శతవిధాలా కూడాను సకల శుభాలు కూడాను సిద్ధింపచేయటంలో ఆ అదృష్ట కల్పవల్లి మనకి కంటికి రెప్పలా కాపాడి రక్షిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అందుకనే ఈ సృష్టి అంతా కూడా శక్తిమయం అన్నాం.